Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి డెబ్బై రెండవ సంకీర్తన పన్నెండవ చరణం. దరిద్రుల మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. దీన దరిద్రులు మొరపెట్టినప్పుడు ఎవరు కూడా వారి మొరను వినరు, వారిని తృణీకరిస్తారు. ఎవరైతే ఈ ఉదయకాలము దేవునికి మొరపెడతారో దేవుడు వారి మొరను వింటాడు. వారున్న బంధకాలు కావచ్చు, వారున్నటువంటి పరిస్థితులు ఏవైనా కావచ్చు, వాటన్నిటి నుండి ఆయన విడిపించే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఏడవ వచనం. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను. తీమాయి కుమారుడగు బర్తమయను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్క నుండి ఈ త్రోవ గుండా యేసు వెళ్తున్నాడు అని విని అతడు కేకలు పెడుతున్నప్పుడు ఆ దీనుని వారు ఊరకుండమని వారు వానిని గద్దించ. సహోదరి సహోదరుడా, ఈ బర్తమయి యొక్క పరిస్థితి చూస్తే ఎంతో దుర్భరమైనటువంటి స్థితి. గుడ్డివాడై ఉన్నాడు, త్రోవ ప్రక్కనున్నాడు, తృణీకరింపబడిన స్థితిలో ఉన్నాడు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈ బర్తమయి యేసు క్రీస్తును గూర్చి విన్నాడు. అతడు విన్న వెంటనే అతని జీవితములో గొప్ప విశ్వాసం కలిగింది. ఎందుకు అనంటే యేసు క్రీస్తు ప్రభులు వారు ప్రేమ కలిగిన వాడని, ఆయన కనికరము గలవాడని, ఆయన మహత్యము గలవాడని, ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన త్రోసివేయుడని, ఆయన అనేకమైన అద్భుతమైన సూచక క్రియలను జరిగిస్తున్నాడని అతడు విన్నాడు. విన్న వెంటనే అతని జీవితములో విశ్వాసం కలిగింది. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఈ బర్తమయ్య జీవితములో క్రీస్తును గూర్చి విన్నాడు. విన్న తన జీవితంలో విశ్వాసం కలిగింది. క్రీస్తు తన సమీపమునకు వచ్చాడు అని అతడు గ్రహించగానే వెంటనే తన జీవితంలో ఒక శుభప్రదమైన నిరీక్షణ కలిగింది. కలగడమే కాదు గాని ఆ గుడ్డివాడు తన బలానంతటినీ తెచ్చుకుని, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని వాడు మొర్రపెట్టడం ప్రారంభించాడు. ఎప్పుడైతే వాడు కేకలు పెట్టాడో యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డి వారిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్ప. ఎవరైతే తమ హృదయ అంతరంగాలలో నుండి ప్రభువును పిలుస్తారో దేవుడు వారి మనవని త్రోసివేసేవాడు కాదు, ఆయన దాటి వెళ్లిపోయేవాడు కూడా కాదు. తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్న దేవుడు నన్ను సెలవిచ్చినట్లు ఆ బర్తమయ కేకలు ప్రభు విని ప్రభు వాడి జీవితంలో ఉన్నటువంటి ఆ లేమిలో నుండి, ఆ దరిద్రతలో నుండి, ఆ గ్రుడ్డితనములో నుండి దేవుడు అతనిని విడిపించి అతని జీవితములో దేవుడు సమృద్ధిని కలగచేశాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఎవరైతే పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ప్రభువుని వెతుకుతారో, ప్రభువుని పిలుస్తారో, నిశ్చయముగా దేవుడు తనకు మొరపెట్టు వారందరికీ కూడా ఆయన న్యాయము తీర్చే దేవుడు. ఒకవేళ ఎవరు మీ మొరను వినకపోయినా, ఎవరు మిమ్మలను పట్టించుకోకపోయినా, ఈరోజు నీవు ప్రార్థించగలిగితే, పిలవగలిగితే సర్వశక్తిమంతుడైన దేవుడు నిలిచి మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలను చేస్తాడు. ఆ గుడ్డివాడు జీవితంలో ఉన్న ఆ అవమానము, ఆ నింద, ఆ దరిద్రత, ఆ లేమి, ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు విడుదల చేసి గొప్ప సమృద్ధిని, జీవాన్ని దేవుడు కలగచేశాడు. అట్టి సమృద్ధిని, జీవమును దేవుడు మీ జీవితంలో కలగచేయగలిగినట్లు ఈ ఉదయకాలమే ప్రభు యందు విశ్వాసముంచి ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో ఉన్న ఆ పరిస్థితులన్నిటి నుండి ఆయన విడిపించి మీ జీవితంలో సమృద్ధిని, ఆశీర్వాదాన్ని, నిత్య జీవాన్ని దేవుడు కలగచేస్తాడు. అలాంటి ఉన్నతమైనటువంటి అనుభవంలోనికి మనందరినీ ప్రభువు నడిపించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితంలో ప్రతి బంధకాల నుండి, ప్రతి బలహీనతల నుండి మీరే విడిపించి వారి జీవితాల్లో లేమిని తీసివేసి సమృద్ధిని, జీవమును కలగచేసి మీరే వారి జీవితాల్లో మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరైనాను రక్షణ లేని వారుంటే ఈ ఉదయకాలం మీరే ఆకర్షించి వారిని దర్శించి వారికున్న బంధకాలన్నిటి నుండి విడిపించి నా దరిద్రుల మొరను వింటానని వాగ్దానము చేస్తున్న తండ్రి, మీకే వందనాలు. ఎవరైతే ఈ ఉదయకాల సమయంలో మీకు మొరపెడుతూ ఉన్నారో మీరే వారి పక్షంగా గొప్ప కార్యాలను చేసి విడిపించి స్వస్థపరిచి సమృద్ధిని కలగచేసి నిత్య జీవానికి వారసులుగా మార్చి ఈ ఉన్నతమైన కృపతో నింపి మహిమ పొందమని ప్రార్థన అవసరం కొన్ని వారందరి జీవితాలలో మేలు చేయి. యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.